అని నా పేరు. ముగ్గురు బిడ్డలు, ఒక కొడుకు. అయితే ఇక మా ఆయన చనిపోయినాక బిడ్డలు కొట్లాడి కోర్టుకు ఎక్కించారు. కోర్టుకు ఎక్కించారు. కొడుకును తల్లిని, ఒక్క కొడుకు, ఇద్దరిని కోర్టుకు ఎక్కించారు. ఇలా దాని సందర్భంగా కొడుకు ఏమో ఇప్పటికైతే జాబ్ చేస్తలేడు, ఇల్లు బాగాలేక దిల్సుకున్నారు, అత్తగారింట్లో ఉన్నాడు. బిడ్డలు కోర్టుకు ఎక్కించారు. ఇద్దరు బిడ్డలు చూస్తారు కానీ చూసినట్టు ఇక్కడికి వచ్చి కూడా 4 ఏళ్ళు అయింది. నేను వాళ్ళని పెంచి పెద్దగా చేసి పెళ్ళిళ్ళు చేసి వాళ్ళకి 4-5 కాన్పులు చేసి, ఇద్దరు బిడ్డలేమో ఓకే అంటారు, ఒక బిడ్డ ఓకే కాదు, బరాబర్ తీసుకుంటాను నేను అంటే కోర్టులో పోతే కూడా అంటారు. కానీ పెంచి పెద్దగా చేసి కోర్టులు మెట్లు ఎక్కాలన్నా నేను.
ఇప్పుడు కోర్టు మెట్లు ఎందుకు ఎక్కించారు?
ఆస్తి ఇవ్వని అయ్యుండగా సప్పుడు చేయలేరు. దిల్సున్నారు కట్టకొనకు 176 గజాలు జాగుంది, జాగా ఇల్లు కూలిపోయింది ఉన్నది. అయ్యుండగా అడగలేరు. అయ్య పోయినాక అమ్మి ఇవ్వమంటే అమ్మొద్దు, అయ్య కట్టమని చెప్పిండు అంటే ఎమ్మెటి కడతారని కోర్టుకు ఎక్కింది.
ఇప్పుడు ఆస్తిలో భాగం ఇవ్వలేదని చెప్పేసి బిడ్డలు పట్టించుకుంటలేరు మిమ్మల్ని. ఉన్న కొడుకు మాత్రం.
కొడుకేమో కొలు లేదు, ఎక్కువ చదివించలే నేను, కోడలు చేస్తుంది.
ఇప్పుడు మొత్తానికి ముగ్గురు బిడ్డలా?
ముగ్గురు బిడ్డలు, ఒక కొడుకు. కొడుకే చిన్నోడు, బిడ్డలే పెద్దోళ్ళు. పెద్ద బిడ్డ వేసింది,
పెద్ద బిడ్డ కేసు వేసింది.
కేసు వేసింది. ఇద్దరు బిడ్డలు ఏమంటారు, మీరు కేసేస్తారు మళ్ళీ అమ్మతానికి పోతారు, అమ్మని రమ్మంటారు అంటే వాళ్ళు చెల్లెళ్ళు ఏమంటది, చూడక్క ఆస్తి ఇచ్చినా ఇయ్యకున్నా, పెట్టినా పెట్టకున్నా, తమ్మిని వదిలా అమ్మని వదిలా అని ఇద్దరు బిడ్డలు అంటారు. ఈ బిడ్డ ఏమంటారు, నువ్వు కోర్టుకు ఎక్కినాక మరి నేనే నాకే అవసరం లేదు, మనమరాళ్ళ పెళ్లి చేస్తా కూడా చెప్పలే, మరి నా ఆస్తి ఆమెకి ఎందుకు కావాలి, అవునా కదా? అట్లా నా కథ చాలా విచిత్రంగా ఉంది.
అయిన వాళ్ళ సరిగా ఆదరించకపోవటం వలన మనస్తాపం చెంది ఇట్లా వృద్ధాశ్రమంలో ఉండటానికి ప్రయత్నం చేస్తున్నారు. చాలా వరకు వాళ్ళు వృద్ధాశ్రమంలోనే సంతోషంగా ఉండగలుగుతున్నారు. పిల్లలదే తప్పని చెప్పడానికి ఏం లేదు. బట్ ఇప్పుడున్న పరిస్థితుల్లో వాళ్ళు వాళ్ళ సంగతి చూసుకోవాలి, వాళ్ళ కన్నా పిల్లల సంగతి చూసుకోవాలి, వాళ్ళ ఫ్యామిలీని చూడాలి ముందు. ఆయన ఫ్యామిలీ ముందు, అది ఆయన సృష్టించిన ఫ్యామిలీ అది. సో ఈ రెస్పాన్సిబుల్ there కదా. అదే దానికన్నా తల్లిదండ్రుల మీద కన్నా వాళ్ళ తన సంసారానికే అతను ఇంపార్టెన్స్ ఇవ్వాలి అని నా ఉద్దేశం. ఇప్పుడున్న పరిస్థితులు వాళ్ళు చూసే విధంగా లేవు. You cannot blame only the children. వాళ్ళనే మనం తప్పు పట్టడానికి వీల్లేదు. వీళ్ళు వాళ్ళ మీద అథారిటీ చలాయించాలంటే కుదరదు. ఎందుకంటే వీళ్ళు మెదలకుండా ఊరుకోరు, తిని కూర్చుని ఊరుకోరు కదా, ఏదో వాగుతుంటారు. ఆ అమ్మాయికి డిస్టర్బెన్సు, ఆ అమ్మాయి ఏమన్నా ఆఫీసు, పిల్లలు ఇవన్నీ చూసుకోవాలి. So you cannot blame the children also. Yes.
రైట్.
ఇప్పుడున్న ఇట్లా ఉండటానికి పరిస్థితి ఇప్పుడు కాలంలో ఇప్పుడు ఇద్దరు ఉద్యోగం చేయాల్సిన పరిస్థితి లేదు. ఏ పూట కాదు, అంతా రన్నింగ్లో ఉంది. అందరూ అందరూ ఆగమేఘాల మీద ఉద్యోగాలు, ఇటు రావటం అటు పోవటం, వాళ్ళకి రెస్టే ఉండదు. పిల్లల చదువులు ఇవన్నీ చూసుకోవాలి. So they are more responsible to their children than us. That's what I feel.
నా పేరు బాలాజీ, మాది స్వగ్రామం గుంటూరు. వీళ్ళు ఉద్యోగాల కోసం అయితే వచ్చేసాను. ఇద్దరిని పెట్టాను ఇక్కడైతే ఫిలిం సిటీలో. వాళ్ళు జాబ్స్ చేసుకుంటూ ఉన్నారు. 2009లో ఇద్దరికి మ్యారేజ్ చేశాను. మగపిల్లలు అయితే లేరు. అందువల్ల కొన్నాళ్ళు వాళ్ళతోనే కలిసి ఉన్నాను. జస్ట్ ఒక 3 or 4 years నుంచి నాకే ఎందుకో అన్కాన్షియస్ ఫీలింగ్ వాళ్ళతో ఉండాలంటే. Because of that I came here. From 3 or 4 years I will be here. Each and every month regularly 1 week 10 days I will go to house. The relation is very nice, there is no problem. But ఏమంటే ఇప్పుడు మన సుబ్రహ్మణ్యం గారు చెప్పినట్టు కూడా వాళ్ళ బాధ్యతలు, వాళ్ళ పిల్లలు, వాళ్ళ ఉద్యోగాలు, తీరిక లేనటువంటి సమయపాలన అయిపోయింది ఇప్పుడు ప్రతి కుటుంబంలో కూడా. ఒకప్పుడు అంటే ఉమ్మడి కుటుంబాలు, నేను, మా అమ్మ, నాన్న, మా నాయనమ్మ ఉమ్మడి కుటుంబంగా 13-14 మంది ఉన్నాం. అప్పుడు ఎంతో ఆనందంగా బ్రతికాం. మేము 8 మంది సంతానం మొత్తం. అందులో ఇప్పుడు నలుగురు ఉన్నాం. నలుగురు చనిపోయారు. నాయనమ్మ చనిపోయింది, అమ్మ చనిపోయింది, నాన్న చనిపోయాడు. అట్లా ఎవరికి వాళ్ళ నలుగురు పెళ్ళిళ్ళే, ఎవరు దాన్ని వాళ్ళు ఇలా బ్రతుకుతూ ఉన్నారు. మరి వాళ్ళ ఆ సిచ్యువేషన్స్లో తల్లిదండ్రులు చూసుకోవాలన్నా కూడా వాళ్ళకి కొంచెం ఇబ్బందికరంగానే ఉంటుంది. సుబ్రహ్మణ్యం గారు చెప్పినట్లు వన్ సైడే మనం తప్పుగా ఆలోచించకూడదు. తల్లిదండ్రులది కూడా కాస్త వస్తూ ఉంటాయి చిన్న చిన్న మిస్టేక్స్. అయితే సరిదిద్దుకునేటటువంటి అంత ఓపిక, ఓర్పు ఇవాళ డేస్లో లేదు. సమయపాలన వల్ల, ఇద్దరు ఉద్యోగం చేయటం వల్ల కూడా కొంత ఇది బ్రేకప్ అయిపోతుంది. అందువల్ల కాలానుగుణంగా ఇప్పుడు ఒక రకంగా ఓల్డేజ్ హోమ్లో ఉండటం కూడా మేలే అనిపిస్తుంది. ఎందుకు అంటే అందరూ బిజీగా ఉండటం వల్ల ఇంటి దగ్గర మళ్ళీ మేమొక్కళ్ళమే ఉండాలన్నా కూడా ఇబ్బందే కదా. ఇక్కడైతే మా ఏజ్ సంబంధించిన వాళ్ళు అందరూ 10-15 మంది, 20 మంది ఉంటారు. నిత్యం బ్రదర్స్ లాగా పలకరించుకుంటా ఒక టైం పాస్ కానీ, కాలక్షేపం కానీ, ఏదేని కానీ టైం పాస్ అనేది చాలా చక్కగా జరుగుతుంది. ఇంటి దగ్గర ఉన్నా కూడా లోన్లీ ఫీలింగ్ అవుతుంది అది. అందువల్ల ఏంటంటే మళ్ళీ మంచి రోజులు రావాలని కోరుకుంటున్నాను. ఉమ్మడి కుటుంబాలుగా ఉంటే ఆ ఆనందం వేరు, ఆ అనుబంధం వేరు, ఆ ఆత్మీయత వేరు. అవన్నీ ఇప్పుడు ఏ కుటుంబంలో ఎక్కడా ఎవరి కళ్ళల్లో కనబడతలేదు. ఒక తల్లిదండ్రి పిల్లల్ని కింద అడుగుపెట్టి నడుస్తూ ఉంటే నా పిల్లోడు ఈ భూమి మీద కాలు పెట్టి మట్టి అంటుకుంటుంది అని వాడి అడుగుల్ని అరచేతుల్లో పెట్టుకొని నడిపించి ఎంతో ప్రేమగా ఆప్యాయత అనుబంధాలతో పిల్లల్ని, ఒక తల్లి 10 మందిని కాదు 20 మందిని అన్నా కూడా అందరినీ అలాగే చూడగలిగే శక్తిని భగవంతుడు ఆ తల్లికి ఇచ్చాడు. కానీ ఆ 20 మంది కలిసి ఒక్క తల్లిని కానీ ఒక్క తండ్రిని కానీ చూడలేకపోతున్నారు.
తల్లిని
అది మాత్రం పెద్ద లోపం. అది అది ఆత్మీయత అనుబంధాల్లో గొప్పతనంగా ఉంటుంది. పిల్లలు ఈ తరం యువకులు కానీ యువతులు కానీ ఈ సింగిల్ ఫ్యామిలీస్గా వైఫ్ అండ్ హస్బెండ్గా లివింగ్ చేసే వాళ్ళకి వాళ్ళు అలాంటిది నేర్చుకోవాల్సిన అంశం ఇది. యాక్చువల్ చెప్పాలంటే అంటే ఆప్యాయత అనుబంధంలో ఎంత గొప్పతనం ఉంది, ఎంత నిండుతనం ఉంది. ఒక భార్యాభర్త ఉద్యోగానికి వెళ్ళిపోయారు, ఇద్దరు పిల్లలు ఉన్నారు, పెద్దోళ్ళు ఎవరన్నా ఇంటి దగ్గర ఉంటే ఆ గొప్పతనం వేరుగా ఉంటుంది. అందులో తల్లిదండ్రులను బ్రతికుండగానే చూసుకోవాలి, కానీ చనిపోయిన తర్వాత నువ్వు ఎంత చేసినా ఏం చేసినా తిరిగి రాదు కదా. ఇందులో ఇంకోటి ఏంటంటే మన భగవద్గీతలో కూడా చెప్పిన మెయిన్ అంశం ఏంటంటే తల్లి తండ్రియే ప్రత్యక్ష దైవాలు. ఒకవేళ భార్య తరపున వచ్చిన అత్తామామ కూడా ప్రత్యక్ష దైవాలే. వాళ్ళకి కడదాకా ఎవరైతే లోటు లేకుండా చూసుకుంటారో, మీరు దేవుణ్ణి పూజించకపోయినా పర్వాలేదు,
అనుకుంటావా? గీడ పెట్టినా అనుకుంటావా అయితే
ఇంట్లో పెద్దవాళ్ళని ఎవరైతే పూజిస్తారో వాళ్ళు ఈశ్వరుణ్ణి 360 డిగ్రీల్లో పూజించినట్టే, ముల్లోకాలు తిరిగి వచ్చినట్టే, సమస్త ప్రపంచాన్ని చుట్టొచ్చినట్లే.
కాలు చూసుకున్నా రేపు.
వాళ్ళని ఈశ్వరుడు ఎల్లవేళలా కాపాడుతాడు.
పో పో పో.
ఇదైతే సత్యం 100%. ఈరోజు వృద్ధుల దినోత్సవం సందర్భంగా Way2News నుంచి మా వృద్ధాశ్రమానికి వచ్చి మా అందరి యొక్క సాధక బాధకాలన్నీ విని మా కోసం వచ్చినటువంటి Way2News వారికి శతదా సహస్రదా ధన్యవాదాలు.